ఏలూరు నగరంలోని రామకృష్ణాపురంలో ఉన్న శ్రీ సత్యసాయి సేవా సమితిలో శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. శ్రీరాముడు, సీతాదేవి, లక్ష్మణస్వామి, ఆంజనేయ స్వాముల విగ్రహాలను మంగళ వాయిద్యాల మధ్య పురవీధుల్లో ఊరేగించి శ్రీ సత్యసాయి సేవా సమితికి తీసుకువచ్చారు. శ్రీరంగం దంపతులు, గుణరంజన్ దంపతులు పీటల మీద కూర్చుని శాస్త్రోక్తంగా సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరిపించారు. ఈ సందర్భంగా శ్రీ సత్యసాయి సేవా సమితి జిల్లా అధ్యక్షులు కానుమిల్లి శశిశేఖరరావు మాట్లాడుతూ ప్రతి ఏడాది శ్రీ సత్యసాయి బాబా వారి అనుగ్రహ ఆశీస్సులతో సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండగగా నిర్వహిస్తున్నామని అన్నారు. స్వామివారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశామని తెలిపారు. గత యాభై సంవత్సరాల నుంచి ఉగాది పర్వదిన సందర్భంగా నగరంలోని మార్కెట్లో జావ కేంద్రం ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. అంతేకాకుండా అనేక సేవా ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ సత్యసాయి సేవా సమితి కన్వీనర్ పైడేటి రామారావు, సభ్యులు సోడిశెట్టి శాంతకుమార్, నిర్వాహకులు శ్రీనివాసాచార్యులు తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా భగవాన్ ఆ రోజు శ్రీరామచంద్రుని మన స్వామి కళ్యాణము అంటే ఇప్పుడు మన కాబట్టి మనం ఉండాలి అంటే భూమి భారకాః
ఓం శ్రీ శ్రీరామ్. అందరికీ కూడా శ్రీరామనవమి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి అనుగ్రహ ఆశీస్సులతో ఈరోజు శ్రీరామనవమి పర్వదినం రోజున శ్రీ సత్యసాయి సేవా సంస్థలు ఏలూరు సంస్థ వారిచే గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి కూడా చలివేంద్రం ప్రారంభించుకున్నాం. మజ్జిగతో కూడిన చలివేంద్రం వేసవి దాహార్తి తీర్చే నిమిత్తం ఈ చలివేంద్రం తొంభై రోజులు కార్యక్రమం నిర్వహించబడుతుంది. సీతమ్మ వారిని ఊరేగింపుగా ఈ యొక్క మందిరానికి లోప తీసుకురావడం జరిగింది. మరి ఈ కళ్యాణ మహోత్సవాన్ని మరి ఆ శ్రీమాన్ దిట్టకవి శ్రీనివాసాచార్యులు గారు ఈ కార్యక్రమాన్ని వారు జరిపిస్తారు, వివాహ మహోత్సవాన్ని జరిపిస్తారు. మరి ఈ కార్యక్రమంలో మరి భక్తులందరూ కూడా మరి పాల్గొని ఆ యొక్క వివాహ మహోత్సవ కళ్యాణాన్ని వీక్షించేసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి ఆశీస్సులతో మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం, శ్రీరామనవమి కార్యక్రమం. ఈ సాయి సమితిలో అన్ని రక వాళ్ళ అన్ని మతస్థుల యొక్క పుణ్య పండుగ రోజులు అన్నీ కూడా మేము చేస్తాము. అలాగే ఈరోజు శ్రీరామనవమి కాబట్టి శ్రీరామచంద్రమూర్తికి ఆహ్వానించి అంత శాస్త్రోక్తంగా పెళ్లి పనులన్నీ కూడా పసుపు కొట్టటము, తలంబ్రాలు కలపటము, పెళ్లి కొడుకుని ఆహ్వానించటము, ఉయ్యాల వారికి పానకాలు ఇవ్వటముతో సహా మొత్తం మానవుల కళ్యాణం ఎలా జరుగుతుందో అలాగే భగవంతుడి కళ్యాణం కూడా మేము అందరం కలిసి సంతోషంగా చేసుకుంటున్నాం ఈరోజు.
సత్యసాయి బాబా వారి పాద పద్మాలకు నమస్కరించుకుంటూ అందరికీ భగవాన్ సత్యసాయి బాబా వారి పాద పద్మాలకు నమస్కరించుకుంటూ అందరికీ సాయిరాం. లోక కళ్యాణార్థము ఈ అన్ని సమితుల్లోనూ మేము శ్రీరామ శ్రీరామనవమి జరుపుకుంటున్నాము. ఈ శ్రీరామనవమి కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరికీ స్వామి ఆశీస్సులు అందుతాయని ఆశిస్తున్నాము.